మెదక్ జిల్లా పెద్ద శంకరంపేట పట్టణాన్ని అభివృద్ధి పదంలో ముందుకు తీసుకువెళ్తానని అంటున్న అసురి మురళి పంతులు. మురికి కాలువలు, సీసీ రోడ్లు మరమ్మతులు చాలా చండాలంగా మారాయని, గత పాలకులు పట్టణాన్ని పట్టించుకున్న పాపాన పోలేదని, వాటిని గెలిచిన తొలి దశలోనే నారాయణఖేడ్ ఎమ్మెల్యే సంజీవారెడ్డి, ఎంపీ సురేష్ కుమార్ షెట్కర్ గారి సహకారంతో పేట ప్రజలకు అభివృద్ధి పథంలో ముందుకు తీసుకెళ్తానని హామీ ఇచ్చారు.
గారు ఉన్నప్పుడు, సర్పంచ్ గారు ఉన్నప్పుడు మోర్లే ఇప్పటికీ శాశ్వతంగా ఉన్నాయి. తర్వాత జరిగిన సర్పంచులు చాలా మంది కట్టలేదని ఎవరిని విమర్శించట్లేదు, కానీ అవి నాసిరకంగా ఉండడం వల్ల కొంత తొందరగా పోతున్నాయి. ఆయన పీరియడ్లో కట్టింది రాతితో కట్టారు, తర్వాత కట్టింది కొంతమంది ఉసుక బాగా లేకుండా సిమెంట్ బాగా లేకుండా పోతున్నాయి. ఫస్ట్ ప్రిఫరెన్స్ ఫస్ట్ ఇయర్ రేపు మార్చిలో నేను గెలిచిన తర్వాత ఫస్ట్ వచ్చే ఫస్ట్ బడ్జెట్ లో మార్చిలో ఎన్ఆర్జీఎస్ రాబోతుంది. ఎమ్మెల్యే గారి ఆదేశానుసారం ఎమ్మెల్యే గారి సలహాతోటి వాడు శంకరంపేట ఫస్ట్ మంత్ మొత్తం మురికి కాలువ నిర్మాణం చేద్దామని ఫస్ట్ కంకణం కట్టుకున్నాను. నా లోపల ఉద్దేశం అది. ఎందుకంటే మన ఎప్పుడూ లేనంత మన శంకరంపేటలో ఫుల్ వర్షాలు పడ్డాయి, ప్రతి కాలనీ నీట మునిగిపోయింది, ప్రతి కాలనీలో ఇళ్ళలో నీళ్ళు వచ్చినాయి. అది పెద్ద సమస్య ఉంది. సరే, కొంతమంది వాళ్ళ స్వార్థం కోసము బతుకమ్మ కుంట పోయే మోరి కాలువను మురికి కాలువను ఊర్లో డైవర్ట్ చేశారు. ఊర్లో కొంచెం అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ అది ఫెయిల్ అయిపోయింది. ఫెయిల్ అయిపోయి ప్రతి ఇంట నీళ్ళు వస్తున్నాయి. ఆ అండర్ డ్రైనేజ్ కట్ చేసి ఆ మురికి కాలువను క్లీన్ చేసి ప్రతి నీళ్లు బతుకమ్మ కుంటలో పోవడానికి, ఎందుకంటే ఇప్పుడు పోలీస్ స్టేషన్ పై నుంచి ఉన్నది మొత్తం పంట పొలాలు ఉన్నాయి, అక్కడ మొత్తం డౌన్ ఉండడం వల్ల ఫుల్ వాటర్ ఫ్లో ఎక్కువ వస్తుంది. అది ఊర్లోకి రావడం వల్ల దాన్ని డైవర్ట్ చేసి బతుకమ్మ కుంటలకు పంపించడానికి ఆల్రెడీ రామగౌడ సాబ్ గారు పెద్దగా కాలువ కట్టారు. ఆ కాలువను క్లీన్ చేసి దాన్ని రిపేర్ చేసి మళ్ళీ అదే రకంగా రామగౌడ సాబ్ ఏదైతే ప్రణాళిక చేసిందో అదే ప్రణాళికను నేను కంటిన్యూ చేద్దామని నేను నిర్ణయించుకున్నా. ఫస్ట్. రెండోది నెక్స్ట్ ప్రాజెక్ట్ ప్రియారిటీ సీసీ రోడ్లు, కరెంటు, మిషన్ భగీరథ వాటర్ వస్తుంది, కానీ కరెక్ట్ సప్లై లేదు, ఇష్టం ఉన్నట్టు పైప్ లైన్ వేస్తారు. అవన్నింటి కొంచెం సరిదిద్ది రేపు మంజీరా డ్యామ్ మొత్తం రిపేర్ కోసం మొత్తం వాటర్ మొత్తం తీసేస్తున్నది తెలిసింది. రేపు ఎండాకాలం చాలా శంకరంపేట టౌన్లో వాటర్ ప్రాబ్లం ఫేస్ చేయడానికి అందరం సిద్ధంగా ఉండాలని ముందే నేను ప్రిపేర్ ఉన్నా. ప్రతి గలీలో ప్రతి పబ్లిక్ అదే మాట చెప్తున్నాను, బోర్ వాటర్ తక్కువ వాడుకోండి, రేపు ఎండాకాలం చాలా పరిస్థితి ఘోరంగా ఉంటుంది మన శంకరంపేట టౌన్ పరిస్థితి. అందుకే ముందు జాగ్రత్తగా అందరూ కంట్రోల్ చేసుకోమని చెప్తున్నా. వీధి దీపాలు అందరూ నా సొంత డబ్బుతోటి గత సర్పంచ్ గారు 2 సంవత్సరాల క్రితం 3 సంవత్సరాల క్రితం ఎంఎస్ లైట్ పెట్టారు. ఆ రోజు నుంచి ఇప్పటిదాకా దాన్ని మెయింటైన్ చేసిన పాపాన్ని ఎవరు ఇవ్వలేదు, చూడలేదు. దాన్ని ఫిట్ చేసారు, అందరు బాగుంది, ఊరు లైట్లు వచ్చినాయి, అందరు మంచిగా వచ్చింది. ఆ ఒక్క స్తంభం రిపేర్ చేయాలంటే మెకానిక్ నారాయణ నుంచి రావాలి. ఒకసారి ఎక్కడికి ఇప్పడానికి 1000 రూపాయలు కావాలి, మళ్ళీ ఫిట్ చేయడానికి 1000 రూపాయలు, ఒకసారి మెకానిక్ ఎక్కాలంటే 2 రూపాయలు. చూడడానికి మంచిగా ఉంది లైట్లు, కానీ మెయింటెనెన్స్ చాలా ఎక్కువ ఉంది. 3.5 లక్షల రూపాయలు ఖర్చు పెట్టి శంకరంపేటలో మొత్తం ఐమాక్స్ లైట్లు రిపేర్ చేయించిన, వీధి దీపాలు అన్ని పెట్టిస్తున్నా, నా సొంత డబ్బుతో పెడుతున్నా, గవర్నమెంట్ పైసలు కావు, గ్రామ పంచాయతీ పైసలు కావు. నేను ఆల్రెడీ మన చాకల వాళ్ళకు మాటించిన ప్రకారం చాకల విగ్రహం పెట్టడం జరిగింది. మన తిరుమలాపురం ఎస్సీ కాలనీ వాళ్ళకు అంబేద్కర్ విగ్రహం పెట్టడం జరిగింది. రేపు ఫిబ్రవరి 19 శివాజీ జయంతి వస్తుంది. మన చెరువు గడ్డకు భారీ ఎత్తున శివాజీ విగ్రహం పెట్టాలని సంకల్పించిన ఆ సంకల్ప ప్రకారం రేపు ఫిబ్రవరి 19 వరకు అక్కడ విగ్రహం ఏర్పాటు చేయడానికి నా ప్రణాళిక నేను సిద్ధం చేసుకుని పెట్టుకున్నా. ఖచ్చితంగా రేపు ఎలక్షన్ అయిపోయిన తర్వాత ఆ పని కూడా స్టార్ట్ చేయబోతుంది.
పంచాయతీ కార్మికులకు వేతనాలు కొన్ని పెండింగ్ లో ఉన్నాయి. మరి అవి మీరు సర్పంచ్ గా గెలిస్తే అవి ఇచ్చే అవకాశం ఉంటాయి?
ఇది ఇంకో విషయం. మన నారాయణ సర్పంచ్ గారు ఉన్నప్పుడు ఊరు డెవలప్ అయింది, ఊరు పెద్దగా అయిపోయింది అని చెప్పి ఒక 18-19 మందిని కాంట్రాక్ట్ లేబర్గా పెట్టుకున్నాడు. డిపిఓ గారు అనుమతి లేకుండా పెట్టుకున్నాడు అని తెలిసింది. అది నిజమా అబద్ధమా నాకు తెలియదు. బయట తెలిసిన మాట ఏంటంటే వాళ్ళు చెప్పిన మొన్న డిపిఓ గారు ఏదో వేరే పని మీద ఇన్స్పెక్షన్కి వస్తే డిపిఓ గారితో చర్చిస్తే ఏదైనా పాలక వర్గం ఉన్నప్పుడు మాత్రమే వాళ్ళ జీతాలు ఇవ్వడం జరుగుతుంది. పాలక వర్గమే బాధ్యత చేసుకొని మీరు ట్యాక్స్ పెంచుకొని ఇంకేదో పెంచుకొని వాళ్ళ జీతాలు ఇవ్వాలి. ఇప్పుడు 1.5 year 2 years నుంచి అధికారుల పాలన నడుస్తుంది కనుక మేము రూపాయి జీతం ఇవ్వడం కుదరదు, మా దగ్గర డబ్బులు లేవు. రేపు నువ్వు కొత్తగా పాలక వర్గం ఏర్పాటు చేసిన తర్వాత నీ ఇష్టం ఉంటే వాళ్ళని కంటిన్యూ చేయొచ్చు, మళ్ళీ డిపిఓ అనుమతి తీసుకొని, లేదంటే వాళ్ళని బంద్ చేయమని చెప్పినాం. వాళ్ళు అయినా చేస్తున్నారు. మీ రాజకీయ నాయకుల సహకారంతో మీరు ఇతర నమ్మకంతో మీరు గెలిచిన తర్వాత చేస్తున్నారు కనుక నేను మాత్రం ఇప్పటికీ ప్రజెంట్ మొన్న ఫస్ట్ వరకు వాళ్ళ 9 నెలల జీతాలు బకాయి ఉంది గ్రామ పంచాయతీ సిబ్బందికి, ప్రైవేట్ వాళ్ళు వాళ్ళందరికీ నేను ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నా. చెప్పిన వాళ్ళందరూ కూడా చెప్పినా ఖచ్చితంగా నేను గెలిచినాక పాలకవర్గం అనుమతితోటి ఎమ్మెల్యే గారి సూచనల మేరకు వాళ్ళ జీతాలు వాళ్ళకి పూర్తిగా చెల్లించడం జరుగుతుంది.